నేను ఇది దీనికి వేస్తాను నేను. సిటీ జర అది కొత్త పెట్టి అని జర ఉన్నది.
అవుతుంది.
సన్నాలు చిన్న ఉంటాయి, సన్నాలు చిన్న ఉంటాయి, కానీ తీసుకుంటాయి కానీ. ఇంకోటి చిన్నగా ఉంటే ఏంటంటే ఇక మంది ఎక్కువ పోదు, జల్దీ కూడా రాదు.
లైట్ బంద్ చేయరా?
ఏమున్నది? లేదు మళ్ళీ. మళ్ళీ వీళ్ళు ఏమైనా ఎత్తుకపోయినా అనుకోగలరు.
అన్నీ ఒకటేనా?
మళ్ళీ ఎట్లా చేస్తుంది? ఎందుకంటే కొత్త స్థలము. వెంకటేశ, పరిస్థితి నాకు చెప్పలే పరిస్థితి తెలుసా? నాకు డబ్బులు కావాలి. ఏం లేదు. ఏంటి అంటే డిఆర్ పంపిన లెటర్ చూస్తుంది ఎప్పటి మీరు పంపింది.
ఫైనాన్షియల్ ఇస్తాము సార్.
మొన్న శనివారం నాడు పంపింది. నాకు నువ్వు సిట్టి చేయడం నెలకు తెప్పియతో 2 నెలలకు తెప్పియతో నేను రాసింది ఇది వాటి వల్ల.
నువ్వు రాసింది కూడా ఇయ్యి మాకు ఒకటి కాపీ, కానీ ఇది కూడా ఇయ్యి.
అనుకుంటున్నాను. ఇప్పుడు ఏకంగా 22 ఫిబ్రవరి నుంచి నాకు రెంట్ కావాలి. ఇప్పుడు సబ్ రిజిస్టార్ ఇప్పిస్తాము, ఇప్పిస్తా ఇప్పిస్తాను అంటా ఉంటాం మేడం అంటా ఉంటే ఊరుకుంటా ఉంటే ఊరుకుంటా ఉంటే మళ్ళీ నేను కూడా పోయినా డిఆర్ ఆఫీస్ పోయినా, డిఆర్ ఆఫీస్ నేను లెటర్ ఇస్తే వాళ్ళు లెటర్ పంపారు నాకు. ఇగో ఈ లెటర్ పంపారు. ఏదిరా అది? 25, 26 పర్సెంట్ల ఇస్తానంటున్నారు. ఇదేంటి? నాకు డబ్బులు కావాలి, నా పరిస్థితి మంచిగా లేదు, నాకు అర్జెంటుగా డబ్బులు మాత్రం కావాలి. నా తాళమైన సోకు కాదు, ఎవరిని పరువు చేయాలని సోకు కాదు, నాకు డబ్బులు అవసరం ఉన్నాయి.